వసంతకాలంలో జరుపుకునే రంగుల పండగ holi. వసంతకాలంలో వచ్చే పండుగను రంగుల పండగ holi, కాముని పున్నమి, డోలికోత్సవంగా జరుపుకుంటారు. భారత్లోనే కాకుండా నేపాల్, బంగ్లాదేశ్ వంటి తదితర దేశాల్లో ఈ పండుగను వైభవంగా జరుపుకుంటారు. holi పండుగను బ్రాస్ ప్రాంతంలో భగవంతుడైన కృష్ణునికి సంబంధిత ప్రదేశాలైన mathura, బృందావన్, నందగావ్ మరియు బార్సానాలలో ఘనంగా జరుపుకుంటారు. శ్రీ బాలకృష్ణుని పాల్గొన మాసం పూర్ణిమ తిథి నాడు ఊయల్లో అంటే డోలికల్లో వేసినట్లు శాస్త్రాలు చెప్తున్నాయి. అందువల్ల బెంగాల్ రాష్ట్రంలో ఈ రోజును శ్రీకృష్ణుని ప్రతిమను డోలికలో వేసి ఊపుతూ డోలికోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటారు. అలాగే దక్షయక్ష సమయమందు అగ్నికి ఆహుతైన సతీదేవి హిమవంతుని కూతురుగా జన్మిస్తుంది. ఆమెకు దక్షుడు పార్వతి అని నామధేయం చేస్తారు. సతీదేవి వియోగ దుఃఖముతో పరమేశ్వరుడు నిరంతరం తపోదీక్షలో నిమగ్నమై ఉంటారు. అట్టి స్వామికి భక్తిభావంతో పార్వతి అనునిత్యము పూజించి సపర్యలు చేస్తూ ఉంటుంది. దేవతలు పార్వతీ పరమేశ్వరులకు కళ్యాణం చేయదలచి మన్మధుణ్ణి ఆశ్రయిస్తారు. మన్మధుడు అట్టి దేవకార్యం పరమావధిగా ఎంచి అంగీకరిస్తారు. పార్వతీదేవి పరమేశ్వరునకు సపర్యలు చేయు సమయాన్ని తగు సమయంగా ఎంచుకొని పరమేశ్వరునిపై పూలబాణం వేస్తాడు. దాంతో ఆత్మధ్యానంలో ఉన్న పరమశివుని మనసు కామ వికారాలకు గురిచేసి పార్వతీ పరమేశ్వరుల కళ్యాణానికి కారణభూతుడవుతాడు మన్మధుడు. అలా కృతకృత్యుడైన మన్మధుణ్ణి దేవతలు అభినందిస్తారు. కాని పరమశివుడు ఆత్మధ్యానంలో ఉన్న తాను కామ వికారాలకు ఎలా లోనయ్యానా అని దివ్యదృష్టితో చూసి కాముకుడైన మన్మధుణ్ణి మూడో నేత్రం తెరిచి భస్మం చేస్తారు. అనంతరం రతీదేవి పార్వతీ పరమేశ్వరులను పతిభిక్ష పెట్టమని కోరగా రతీదేవికి మన్మధుడు అశరీర రూపంలో సజీవుడై ఉండునట్లు మాంగళ్య భాగ్యాన్ని అనుగ్రహిస్తుంది. ఈ రోజు పాల్గొన పూర్ణిమ కావున దీన్ని కాముని పున్నమిగా జరుపుకుంటూ ఉంటారని చెప్తుంటారు.
ఇలాంటి అంశాలు ఇంకా అనేకం మా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ సలహాలని సూచనలు కూడా మాకు అందించటం. అందిస్తారు కదూ?